వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్టు మనం పిఠాపురం. పిఠాపురం ఒక మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఎంచేతంటే అక్కడ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవడం, అక్కడ డెవలప్ అది కొంచెం బాగా చేయటం, అది మళ్ళీ కొంతమందికి కంటగింపుగా అయిపోయింది. దాని గురించి అదేదో ఆయన సొంతం అవుతుంది, రేపు పొద్దున్న దాన్ని ఏదో ఆయన దాన్ని లీడ్ చేస్తారేమో అనే భయం కొంతమందికి పట్టుకుంది. జనరల్గా చెప్పుకోవాలంటే మొన్న ఏదో నాగబాబు గారు ఏదో అన్నారు దీని గురించి. ఆయన అన్న మాటకి అదేదో పెద్ద తప్పుగా తీసుకుని, అందులో ఏంటంటే మెగా ఫ్యామిలీ ఏ చిన్న మాట అన్నా తప్పే, భూతద్దాలు ఇచ్చుకుని వచ్చేస్తారు ప్రతి ఓడు. ఎనాల్స్ ముసుగుల్లో చాలామంది వస్తూ ఉంటారు, వచ్చి చెప్తారు వాళ్ళు ఎందుకు చేశారు, వీళ్ళు ఎందుకు అనాలి, ఆయన అలా మాట్లాడాడు, కర్మ అంటే వర్మని, ఇలాంటివి రకరకాల. కాకపోతే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే పిఠాపురం అనేది మాకు తెలుసున్నంత వరకు మేము అది మన అన్నవరం వెళ్తూ ఉంటే సామర్లకోట దాటినంటే పిఠాపురం వచ్చిందంటే ఇంకా అన్నవరం వచ్చేస్తుందిరా అనుకుంటాం. పిఠాపురం వచ్చింది అన్నవరం. అలాగే అన్నవరం దాటిన తర్వాత పిఠాపురం వచ్చిందంటే సామర్లకోట వచ్చేస్తుంది, ఇక్కడ దిగితే కాకినాడ వెళ్ళిపోవచ్చు. ఇంతవరకు మాకు తెలుస్తుంది. అయ్యో కొద్ది మా గుళ్ళు అయ్యి ఉన్నాయి, ఏ గుళ్ళు అయ్యి ఉన్నాయి అక్కడ, అంతవరకు కూడా మాకు బాగా తెలుసు. అది కొంతవరకు తెలుసు ఎప్పుడు అక్కడ దిగింది. ఇప్పుడు బాగా పాపులర్, ప్రపంచం అంతా పాపులర్ అయింది ఈయన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎందుకు ఇప్పుడు దాని గురించి ఎందుకు ఇంత ప్రస్తావన అంటే, ఏదో నాగబాబు గారు ఏదో పెద్ద తప్పు అనేసినట్టు కొంతమంది ఏమంటారు జర్నలిస్ట్ ముసుగులో రకరకాలు. దీనికేమో ఆ అవకాశం ఆయన కూడా కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఆయన కూడా దీనికి ఆజ్యం పోసినట్టు అయింది, వైసీపీ వాళ్ళకి ఒక విమర్శలకి పోసినట్టు అయింది ఎవరో వర్మ గారు.
ఇందులో తప్పే ఉంది. ఆయన ఏదో ఒక విషయం గురించి మాట్లాడతా ఇక్కడ ఈయన ఎప్పుడైతే ఈయనకి వచ్చిందన్నారో సీటు పవన్ కళ్యాణ్ గారు కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మొత్తం స్టేట్ అంతా తిరగాలి కాబట్టి మీరు ఇక్కడ ఒక ఐదుగురు ఆరుగురు ఒక కమిటీ కింద వేసి మీరు ఇక్కడ ఉండి చూసుకుంటూ ఉండండి అని చెప్పి దాంతో పాటు ఈయన ఈయన ఇది కూడా సహకారం ఉంటుంది వర్మ గారిది అని చెప్పని వెళ్ళారు. అప్పుడు ఆ పందాలో ఆయన మొత్తం తిరిగి ఒక నాలుగు రోజులు తిరిగేటప్పటికి ఆయనకు అర్థమైంది. గ్రౌండ్ లెవెల్లో తిరిగేటప్పటికి ఆటోమేటిక్గా అర్థం. ఇది యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారికి మన ఇచ్చిన మన జనసేనకి ఇచ్చిన సీట్లు అదొకటి. అది ఆయనైనా నిలబడవచ్చు, ఎవరైనా నిలబడవచ్చు, ఎవరికి ఇచ్చినా అది అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకొంచెం మంచి మెజార్టీ వస్తుంది అని మేము కూడా ఊహించింది అంటే ఒక లక్ష మెజార్టీ వస్తుంది ఆయనకైతే అని చెప్పి నేను చాలామంది ఊహించాం అక్కడ. ఆయన అనేటప్పుడు మనం వీళ్ళందరూ లోన్ తిరిగిన తర్వాత ఒకటి అర్థమైపోయింది దానికి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు క్యాండిడేట్ కింద డిక్లేర్ చేశారో, ఆ డిక్లేర్ చేసిన వెంటనే వీళ్ళు తిరిగేటప్పటికి మొత్తం అర్థమైపోయింది వీళ్ళకి. ప్రజల అభిమానం ఆయనకు ఉంది, ప్రజల అభిమానాన్ని వమ్ము చేయడైనా ఆ నమ్మకం మా అందరికీ ఉంది. భవిష్యత్తులో కూడా ఆయన అంత అందంగానూ చేస్తాడు. ఆయన అక్కడ వర్మ గారు వల్లనో వర్మ గారి వల్ల ఆయన ఆయన లేకపోతే అవుతాడా అని కొంతమంది అడుగుతున్నారు. నేను నేను అంటాను ఆయన ఆయన లేకపోతే లక్ష వచ్చినేమో అనుకుంటాను నేను. ఇలాగ వెనకాల ఏయో మాట్లాడుతూ ఉంటే ఎలాగండి అది? పైగా నాకు ఆయన పూజ్యుడు, లోకేష్ గారు మాకు ఆద్యుడు అని చెప్తాడు. ఓ పక్క నుంచి బూతులు తిడతా ఉంటే నువ్వెందుకు ఖండించవాడిని? పచ్చి బూతులు తిట్టారు ఆ రోజున. ఆ బాధ ఆయనకి వేసి ఉండొచ్చు కదా. మా మా మాతోటి ఎంత ఇదిగానే ఉంటున్నారని నాగబాబు గారు మనసులో ఉండి అది తెలుగుదేశం సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి మనం అందులో మనం కళ చేసుకోకూడదు, ఇది మన మన జనసేన పార్టీ జనసేన పార్టీ ఆవిర్భావ సభది, దీంట్లో మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు తప్పు అని చెప్పిన ఆయన సంస్కారంగా ఆగి ఉంటారేమో. చేసి ఎవడు ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరూ లేరండి. మనం వెనకాల నుంచి చేసేస్తే ఎదర ప్రతి ఓడు నమ్మేస్తాడు అనుకోవడం. వెనకాల నుంచి కదండి, ఏదైనా రాజకీయాలు స్ట్రైట్గా చేయండి, మంచి లైఫ్ ఉంటుంది మీకు. ఎంతసేపు చూసినా ఎక్కడో ఏదో మాకు అనిపిస్తూ ఉంటుంది మీ ఫేస్ చూసేటప్పటికి. ఇందులో ఇదివరకు మా మన వర్మ గారు అలా చించేస్తారు ఇలా చించేస్తారు అనుకున్నాం. మీ ఫేస్లో ఒకసారి చూస్తూ ఉంటే మీలో ఉండే మీకే తెలుస్తలేదు, కానీ మీ ఫేస్లో ఒక విధమైన డిఫరెంట్ కనపడుతుంది, మీకు తెలుస్తలేదు, అది ప్రజలకు తెలుస్తుంది. అది పిఠాపురాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆయన అది పవన్ కళ్యాణ్ గారి అడ్డా. ఎప్పుడైనా ప్రజలు నమ్మారు, ఆయన నమ్మకాన్ని వమ్ము చేయడైనా అంతవరకు మాకు తెలుసు. ఎవరు ఎన్ని ఈ అన్ని నికృష్టమైన వెనకాల నుంచి ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా ఏమీ అవ్వదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా చేయండి. ఇచ్చి ఆయన ఆయన మాకు ఇంకొక ఎమ్మెల్సీ, బీజేపీకి ఎమ్మెల్సీ, మిగిలి తెలుగుదేశం ఆయన ఆయనది అది ఆయనకు సంబంధించింది. మాట్లాడితే చాలు ఆయన ప్రిఫరెన్స్ ఇస్తలేదు, వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తలేదు, వాళ్ళకి ప్రిఫరెన్స్. ఆయన అక్కడ జనాన్ని నెట్టాడు, చేసాడు, చెందుతున్నాడు, అంత బోల్డ్ అంత వర్క్ చేసుకుంటున్నాడు ఆయన. మొత్తం ఎక్కడికే కదా, మొత్తం ఆల్ ఓవర్ స్టేట్ అంతా నీకా నాకు అన్నట్టు చేయించాడు. ఎవడో చేయించలేదు అలాగా. పంచాయతీరాజ్కి ఇప్పుడు వరకు వచ్చిన ఇప్పుడు సర్పంచ్లు ఎంతో ఆనందపడుతున్నారు దాని గురించి. ఇంకా ఆయన అసలు చాలా తగ్గాడు. ఆయన ఏదన్నా ఉందంటే, నాగబాబు గారు ఏదన్నా ఉందంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఇటువంటి కుట్రల కుయుక్తులు వాళ్ళకి మన లేవు అసలు. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి కుట్ర పనుతో తెలీదు, పది మందికి హెల్ప్ చేసివే తెలుసు వాళ్ళకి. అటువంటి వాడికి దేవుడి సహకారం ఎప్పుడు ఉంటుంది. మీ ఇలాంటి వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా దానికి ఏమి జడిసి పని ఉండదు, జంకి పని ఉండదు. మీరు అంత ఇదిగా వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత అప్పుడు ఇండిపెండెంట్గా నిలబడి తెలుస్తుంది. మాకు చాలా అనుభవం మాకే మాకు ఉంది. మీకు మీరు ఒక్కళ్ళే మేధావులు అనుకోకండి, మాకు చాలా మేధావుతనం ఉంది. మాకు ఎవడెవడు ఎలా రాజకీయాలు చేస్తున్నారో, ఏ రాజకీయాలు పరిస్థితులు బట్టి చూస్తే, అక్కడ పరిస్థితులు ప్రభావాలు చూస్తే అన్నీ తెలుస్తాయి. మాకు తెలుసు, మాకు తెలియని వాళ్ళు చాలా అనుభవం మాకు. ఏదో వర్మ గారు ఒక్కళ్ళే త్యాగం చేసేసి అన్నట్టు ఆయన ఒక్క త్యాగమే ఇరవై మందిని నెగ్గించేసిందండి, ఇరవై ఒక్క మందిని. వాళ్ళు ఎవరు లేకపోతే నెగ్గ నెగ్గపోదురా? నీ గురించి నా గురించి నెగ్గించరండి. అక్కడ తెలుగుదేశంలో చంద్రబాబు గారిని చూస్తారు, లోకేష్ని చూస్తారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు, అక్కడ మోడీ గారిని చూస్తారు. అంతేగాని నిన్ను నన్ను చూసి చేయరమ్మా అక్కడ. ఇవాళ నీ మాట నా మాట వినేసేసి అంత ఇదేం లేదు. ఏదో ఒకసారి అయ్యావు కాబట్టి ఏదో అప్పుడు ప పరిస్థితులను బట్టి నువ్వు అయ్యావు.
ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అయ్యావు. ఇంకంత మాట అన్ని రోజులు మనే కాదు, నువ్వు చెడగొట్టాలన్నా ఒకరిని చెడగొట్టాలన్నా మన వల్ల కాదు, ఒకరిని బాగు చేయాలన్నా మన వల్ల కాదు. అది ప్రజలు దీవింతారు. అది ఎవరిని దీవింతే వాళ్ళే ఇదవుతారు. మనం ఇలాంటి పనులు చేస్తే ఉన్న విలువ కూడా లేకుండా పోతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. వర్మ గారికి మీకు రిక్వెస్ట్, మీరు మీరు ఇలాంటి వెనకాల నుండి చేసే పనులు తగ్గించండి సార్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నాగబాబు గారు, జై నాగబాబు గారు, జై చిరంజీవి కూడా, జై జనసేన, జై హింద్.